Hello friends, good morning. Monday start అయింది. ఇంకా పిల్లలు స్కూల్కి పంపించడాలు, ఇంక సండే ఒక్కరోజు కొంచెం లేటుగా లేచాను అంతే. ఇంకా మండే నుంచి కామనే. సో రైస్ ఒకవైపున ఇడ్లీలో, ఇంకో వైపున బీరకాయ ఫ్రై చేస్తున్నాను. అయితే నిన్న ఫ్రైడ్ పీస్ బిర్యానీ చేశానండి. అయితే సండే కదా, ఎలాగైనా సరే ఒక రెండు బ్లౌజులైనా కుడదాము అనుకున్నా కానీ ఎక్కడవుతుంది చెప్పండి. సండే వచ్చిందంటే వండుకుని తినడాలే సరిపోతాయి. చాలా బాగా వస్తుందండి నేను చేస్తే. అది మనకి బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. నేను మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే బాగా కడిగేసి చికెన్ని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఆ వాటర్ మొత్తం పోయేంత వరకు మొత్తం కూడా ఉడకబెట్టేసుకోవాలి. సో అంతలోపు మనం బిర్యానీ చేసుకోవాలి. ఇది వచ్చేసి ప్లెయిన్ బిర్యానీ. ఫ్రైడ్ పీస్ బిర్యానీ అంటే ఏంటంటే బిర్యానీ సపరేట్గా ఉంటుంది, చికెన్ ఫ్రై సపరేట్గా ఉండి మనకి రైస్ మీద చికెన్ వేసేసి మనకి పార్సల్ చేస్తారు ఒక ఎగ్ పెట్టేసి. సేమ్ అదే మెథడ్లో చేస్తాను. ఎప్పుడు చేసినా కూడా ఒకటే టేస్ట్ ఉంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చూసినా దమ్ బిర్యానీ అలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నెయ్యితో చేశారనుకోండి ఇంకా టేస్టీగా ఉంటుంది మనకి బిర్యానీ అనేది. బిర్యానీ పొడి పొడిగా రావాలంటే మనం ముందుగా వన్ అవర్ ముందు బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా తీసేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ గిన్నెకి ఎంత అయితే వచ్చిందో రైస్ అనేది నానబెట్టిన తర్వాత అంతే రైస్ తోటి అంతే క్వాంటిటీ తోటి వాటర్ వేయాలి. ఒక గిన్నె అయిందనుకోండి, ఒక గిన్నెతోటే వాటర్ వేయాలి. అప్పుడే మనకి పొడిగా వస్తుంది. అయితే మనకి దమ్ము పెట్టాలన్నమాట. ఒక సగ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ ఉండగా చిన్నగా ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టేసుకుని దమ్ పెట్టుకున్నామంటే మంచి పొడి పొడిగా వస్తుంది. సో ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం అయితే ఇంకో నానబెట్టేసి వడగట్టి ఉంచాను ఒక గిన్నెడైని. ఈ గిన్నెడంతా మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ టైప్లో ఫ్రై చేస్తున్నాను. ఒక పచ్చిమిరపకాయ వేసి గోల్డ్ కలర్ వచ్చేసిందంటే ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి రెడీ అయిపోయినట్టే. దీంట్లోనే మళ్ళీ స్పెషల్గా నేను పక్కకి తీయను ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి. ఖచ్చితంగా మాకైతే సండే వచ్చిందంటే నాన్ వెజ్ ఉండాల్సిందే అండి మామూలు రోజుల్లో కన్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మా వారు తెచ్చిపెట్టుకున్నారు ముందే. సో ఈ రోజుతో అయితే అయిపోయినాయి, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అన్నిట్లో వాడుతున్నాను. ఇది వచ్చేసి మనకి బిర్యానీకి సంబంధించిన మసాలా మాట. చెక్క, మొగ్గ, లవంగం ఇంకా ఎక్స్ట్రా అన్నీ వేస్తాం కదా, అవన్నీ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్ చెప్పాను కదా గిన్నెడు వాటర్ అని చెప్పేసి, ఆ వాటర్ వేసేసుకుని కొత్తిమీర పుదీనా కూడా వేస్తానండి. కొంచెం ఫ్రై చేసేసి వాటర్ వేసామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో కొత్తిమీర పుదీనా కడిగేసి మార్నింగ్ నేను చెప్పాను కదా మీతోటి నిన్న రెడీ చేసి పెట్టానని చెప్పేసి, సో అది కడిగేసి కొత్తిమీర పుదీనా దీన్ని కూడా బాగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. దీంట్లో గిన్నెడు వాటర్ వేసేసామంటే గిన్నెడు బియ్యానికి ఒక గిన్నెడు వాటర్, అంటే మీరు తీసుకున్న గిన్నెని బట్టి ఎంతైతే అంత. నేను త్రీ గ్లాసెస్ వేసానండి. నేను చెప్తాను కదా, మా ఇంటి ఇంటి పక్కింటోళ్ళకి ఎదురింట్లోకి ఏదైనా స్పెషల్ చేసుకున్నప్పుడు పెట్టుకుంటామని, అందుకని చెప్పేసి ఎక్కువ వేస్తాను. ఇంకా మనకి రెస్టారెంట్ లుక్ రావాలన్నా ఆ సాటిస్ఫాక్షన్ రావాలంట నేనైతే ఎగ్స్ కూడా ఫ్రై చేసి అది సారీ ఉడకబెట్టి ఉంచుకున్నాను. ఎందుకంటే ఫ్రైడ్ పీస్ బిర్యానీలోకి ఎగ్ కూడా ఉంటుంది, మనకి రెస్టారెంట్లో వేస్తారనమాట. ఇంకా మనం ఇంట్లో చేసుకున్నా కూడా ఆ టేస్ట్ రావాలంటే కొంచెం కష్టపడాలి, తప్పదు. సో ఇప్పుడు ఇదంతా కూడా దగ్గర దాకా ఉడికిపోయిన తర్వాత దమ్ పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రైకి ఇలాగా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే కొంచెం బాగుంటుంది. సో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఆయిల్ వేసాను. అయితే హాఫ్ కేజీ చికెన్ అయితే చిన్న సైజు ఉల్లిపాయలు నాలుగు అయితే మిక్సీ పట్టుకుని పెట్టుకోవాలి. ఇలాగా మనకి మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి, ఆయిల్ మొత్తం బయటకు తేలిపోవాలన్నమాట, కర్రీలాగా అయిపోవాలి, అంత బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన ఎక్కడా ఉండకూడదు, అసలు ఆ వైట్ కలర్ అనేది ఉండకూడదు. అందుకనే పసుపు వేయను, ఉప్పు వేసి బాగా ఫ్రై చేస్తాను. పసుపు వేసామనుకోండి గోల్డ్ కలర్ వచ్చిందా లేదా అనేది అంత ఈజీగా తెలియదు. బాగా ఫ్రై చేయాలి, మొత్తం టేస్ట్ అంతా కూడా ఈ ఆనియన్ ఫ్రైలోనే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. నాకు అయిపోయిందండి, దమ్ పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇది ఇంకా సరిపోదండి, ఇంకా బ్రౌన్ రావాలి, బాగా బ్రౌన్ కలర్ రావాలి. నేను అందుకున్న పసుపు వేయకుండా ఓన్లీ ఉప్పు, ఉప్పు ఖచ్చితంగా వేయాలి, మళ్ళీ చప్పగా ఉంటుంది. సో ఇక్కడ కూడా దమ్ అయిపోయిందండి. చూడండి ఇంకా లైట్గా ఉంది ఇంకా వాటరు, అది కూడా అయిపోతుంది. ఇంకా కొంచెం పలుకు అనేది ఉంది కాబట్టి కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తా. ఇది చూడండి, ఇది కూడా ఫ్రై అయిపోతుంది ఇక్కడ బాగా. అక్కడ కూడా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఇంకా అయిపోయినట్టే మోస్ట్లీ. దీంట్లోకి మసాలా వేసుకోవాలి. ఈ మసాలా వచ్చేసి చెక్క, మొగ్గ, లవంగం, స్టార్ పువ్వులు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టి, అంటే రోల్లో కొట్టాను, మిక్సీ పడితే సరిపోతుంది, చిన్నగా కొంచెమే ఉంది కదా అందుకని. అది బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే మా మళ్ళీ మాడిపోయేంత కాదు, బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా చికెన్ని, అది మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలాగా బాగా డీప్ ఫ్రై లాగా అయిపోవాలండి. రోస్టెడ్ చికెన్ ఎలా ఉంటుంది అలా అయిపోతేనే మనకి టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో మీరు చూసేటప్పుడు ఆ గిన్నెలు కానీ అవి కానీ చూడకుండా మెథడ్ ఒకటే చూడండి, ఎందుకంటే మనది కుకింగ్ ఛానల్ కాదు కాబట్టి అంత ప్రొఫెషనల్ స్టైల్లో చేయట్లేదు, కానీ టేస్ట్ మాత్రం రెస్టారెంట్ స్టైలే వస్తుంది. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి నాకు ఈ ఫ్రైడ్ పీస్ బిర్యానీకి. మా వారు అడిగి మరీ కనీసం మంత్లీ ఒక్కసారైనా చేయించుకుంటారు, అంత టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన టిప్స్ తోటి.
మొత్తం ఎలా అయిపోవాలంటే బాగా రోస్టెడ్ అయిపోవాలన్నమాట. కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. అలా అని చెప్పేసి మళ్ళీ మాడిపోకూడదు. చిన్న మంట మీద మనకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఉల్లిపాయ గొజ్జు వేసాం కదా, సో ఆ కారం వల్ల మనకి రెడ్గా వస్తుంది, మరీ ఎక్కువ స్పైసీగా ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత మనకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని అది కూడా బాగా రోస్ట్ చేసేసుకోవాలి. అంటే బాగా మత ఇంకా అది పచ్చిగా అనేది ఉండకూడదు. అంత రోస్టెడ్గా అయిపోతేనే నూనె మొత్తం పైకి తేలుతుంది కదా. ఈ కర్రీగా తయారు చేసుకున్న దానంతా కూడా మన రైస్ మీద వేసేసరికి ఈ ఆయిల్ మొత్తం కిందకి దిగి ఫ్రైడ్ పీస్ బిర్యానీ లాగా రెడీ అవుతుంది. అంటే కర్రీ అంతా స్ప్రెడ్ అవుతుంది. సో పచ్చిమిరపకాయలు చీల్చేసి ఒక నాలుగు వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు ఇలా పచ్చిగా అస్సలు ఉండకూడదు. బాగా డీప్ ఫ్రై లాగా ఎలాగైతే రోస్ట్ అవుతుందో అలా రోస్ట్ అయిపోవాలి. అడుగంటుతూ ఉంటుంది, ఎందుకంటే కారం వేసేసాం కాబట్టి ఫైనల్గా. సో మీరు ఏం చేయాలంటే రెండు నిమిషాలకు ఒకసారి ఫ్రై చేసుకుంటూ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా. నాకు లైటింగ్ అనేది ఛార్జింగ్ పెట్టుకోలేదు, మర్చిపోయాను, అందుకని కలర్ఫుల్గా కనిపించట్లేదు. సో మన కుకింగ్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే లైట్ పెడతారండి. లైట్ పెట్టడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది, గిన్నెలు కూడా బాగుంటాయి కాబట్టి టేస్ట్ మాత్రం మన టేస్ట్ లాగే ఉంటుంది. ఇప్పుడు నేను చేసేది కూడా వాళ్ళ టేస్ట్ లాగే ఉంటుంది. సో చూడండి మొత్తం కూడా ఇలాగా పెట్టేసుకుని నేను గుడ్లు కూడా ఉడికిపోయినాయి, దాని మీద ఉన్నదంతా తీసేసాను. కడిగేసి ఇప్పుడు ఇలా పెట్టేసుకుని మూత పెట్టేస్తే ఈ ఆయిల్ మొత్తం అంతా కిందకి దిగుతుంది కదా, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. సో దీనిపైన ఎగ్ పెట్టేస్తాను. సో నిన్నైతే మేము మాకు రెండు పూట్లకు వచ్చింది, ఇంకా వాళ్ళకి వీళ్ళకి పెట్టగా రెండు పూట్లకైతే వచ్చిందండి. చూడండి ఇప్పుడైతే మూత పెట్టేస్తాను ఒక్క పది నిమిషాలు. సో మేమైతే స్నానాలన్నీ చేసేసి రెడీ అయిపోయి తింటామే. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఒక బ్లౌజ్ మాత్రమే కుట్టాను, ఏదో చేసేద్దాం అనుకున్నాను, ఏం జరగలేదు అసలు. ఎందుకంటే తెలిసిందే కదా పిల్లలు ఇంట్లో ఉంటారంతా. బట్టలు సదిరేసుకున్నానండి, మీరు చూస్తే నవ్వుతారు. నా మాకు ఇంకా టిక్కెట్లు దొరకలేదు కానీ బట్టలు మాత్రం సదిరేసి పెట్టుకున్నాను. పండక్కి ఒక పట్టు చీర ఉంది, అది భోగి రోజున కట్టుకుందామా సంక్రాంతి కట్టుకుందామా అని చూస్తున్నా. ఇది కొత్త శారీ అండి, బ్లౌజ్ కుట్టుకుందామని చెప్పేసి బయటకు తీసాను అనమాట. ఎలాగో తీసాను కదా మీకు చూపిద్దామని చెప్పేసి తీసాను. ఇది వచ్చేసి మాకు లాస్ట్ ఇయర్ గృహప్రవేశానికి ఒకరు పెట్టారు. ఇంకా నేను కట్టుకోలేదు, కొత్త శారీయే. ఇంకా శారీస్ కూడా ఏం తీసుకోలేదు. ఎలాగో next year next month marriage day ఉంది మాది, దానికి కొత్త శారీ తీసుకున్నాను, పట్టు శారీ. అప్పటి వరకు ఈ శారీ కట్టుకోవచ్చని చెప్పేసి తీసానండి. ఈ బ్లౌజ్ కుట్టుకోవాలి, పఫ్ హ్యాండ్స్ పెట్టుకుని కుట్టుకుందాం అనుకుంటున్నా. ఇంతమందికి ఇన్ని రకాల బ్లౌజులు కుడతాను కదా, నా దగ్గరికి వచ్చే వచ్చేసరికి ఏ ఏ మోడల్ పెట్టుకోవాలో అర్థం కాదు. చాలా నవ్వు వస్తుంది తెలుసా, ఏ మోడల్ పెట్టుకోవాలో అర్థం కాదు. ఇది చూడండి, ఈరోజు నేను రిలీజ్ చేయబోతున్న వీడియో ఇది. కటింగ్ రిలీజ్ చేస్తున్నాను, చాలా బాగా ఫిట్టింగ్ వచ్చింది. సో మీరు కూడా ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి ఎవరైనా చూడకపోతే. ఇదండి ఈరోజు వీడియో.